హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. రీసెంట్గా దివాళీ టైంలో మా హస్బెండ్కి ఫైవ్ డేస్ అనేది హాలిడేస్ కలిసి రావడం వల్ల ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం. చిన్న ట్రిప్ అని చెప్పలేను కానీ కొంచెం పెద్ద ట్రిప్ అనే చెప్పాలి. కుక్కే, ధర్మస్థలి ఇంకా మంగళూరు ట్రిప్ అయితే వేసాం. మేమైతే ఈ ట్రిప్ అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా ఎంజాయ్ చేసామనేది ప్రతి వీడియో నేను షేర్ చేస్తాను. కుక్కేలో చూడదగిన ప్రదేశాలు, ధర్మస్థలిలో చూడదగిన ప్రదేశాలు, అలాగే మ్యాంగ్లూరులో డివోషనల్గా ఇంకా నేచర్ వైజ్గా ఎలా ప్లాన్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా ప్రతి వీడియో డీటెయిల్స్తో సహా పోస్ట్ చేస్తాను. మీరైతే ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రిప్ ప్లాన్ చేసుకుని కుక్కే, ధర్మస్థల లాంటి ప్లేసెస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ వీడియో అనేది మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందనే ఉద్దేశంతో పోస్ట్ చేస్తున్నాను. ఈ ట్రిప్లో ఫస్ట్ డే వచ్చేసి మేము కుక్కే సుబ్రహ్మణ్యకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. బెంగళూరు నుంచి కుక్కేకి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఏమో డిస్టెన్స్ ఉంటుంది. అందుకని మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే ఇంటి దగ్గర నుంచి మా కార్లోనే స్టార్ట్ అయిపోయాం. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితేనే కుక్కే సుబ్రహ్మణ్యలో దర్శనం అనేది పర్ఫెక్ట్ టైంలో జరుగుతుందని ముందుగానే ప్లాన్ చేసుకోవడం వల్ల ముందు రోజు నైటే మేము లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకుని సర్దేసుకుని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం. పొద్దు పొద్దున్నే మంచు కురుస్తున్న టైంలో సన్ రైజ్ అలా అవుతూ ఉంటే హైవే మీద నేచర్ మధ్యలో వెళుతూ చాలా ప్లెజెంట్గా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. కుక్కే సుబ్రహ్మణ్యకి రీచ్ అవ్వాలంటే ఇంకా చాలా టైం పడుతుంది కాబట్టి మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంలో లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగుదామనే ఉద్దేశంతో హైవే మీద కనపడిన ఇంద్రప్రస్థ అనే హోటల్కి అయితే వచ్చేసాం. హోటల్ బయట లోపల కూడా చాలా స్పేషియస్గా ఉంది. చూడ్డానికి అంబియన్స్ అంతా చాలా నీట్గా అనిపించింది. మేము టిఫిన్ ఆర్డర్ చేద్దామని మెనూ చూసేసరికి ప్రైజెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకనే చాలా లైట్గా తిందామని చెప్పి ఒక వడ ఇంకా ప్లెయిన్ దోశతో పాటు ఒక టీ కాఫీతో ముగించేసాం. ఎదరికి వెళితే ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి కానీ ఎందుకో హైవే మీద కాబట్టి కొంచెం ప్రైజెస్ ఎక్కువగా ఉంటాయని అనిపించింది. అక్కడి నుంచి మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే మనకి జర్నీ అంతా చాలా వరకు ఫారెస్ట్ ఏరియాలోనే ఉంటుంది కాబట్టి ఇలా ఘాట్ రోడ్లు అయితే ఉంటాయి. స్టార్టింగ్లో రోడ్డు అంతా మరీ బాగాలేదు, చూసుకుని జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఆ తర్వాత అయితే రోడ్లు కొంచెం బాగానే అనిపించాయి. ఇక్కడ నుంచి కుక్కే ఎంటర్ అయ్యే వరకు జర్నీ అయితే చాలా బాగుంటుంది. కొంతవరకు ఫారెస్ట్ అనేది ఉన్నా సైడ్ నుంచి నది వెళ్తూ చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఎదురుకి వెళ్ళిన తర్వాత నది అనేది చూపిస్తాను చూడండి. ఇంతే కాకుండా మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కూడా తగులుతూనే ఉంటాయి. కాకపోతే ఫారెస్ట్ ఏరియా కాబట్టి అన్ని చోట్ల ఆగి క్లిప్స్ అనేవి తీయలేం కదా, అందుకనే నేను చిన్న చిన్నవి తీయడం అయితే కుదరలేదు. చూస్తున్నారు కదా నది అలాగే నేచర్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడి నుంచి మనం వెళ్ళే దారంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. నాకైతే నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళడం చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా నేచర్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. నేను మధ్య మధ్యలో క్లిప్స్ అనేవి తీస్తూనే ఉన్నాను. మధ్యలో ఒక చోట ఆగి మంచి ఫొటోస్ కూడా తీసుకున్నాం. ఇప్పుడైతే మనం కుక్కేకి దగ్గరగా వచ్చేసాం. ఇదే కుక్కే ఎంట్రన్స్ కమాన్ అనమాట. ఇక్కడి నుంచి మనం వెళ్ళాల్సిన kukke subramanya temple అనేది చాలా దగ్గరలోనే ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అన్ని ప్లేసెస్ కవర్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం కుకేలో ఉన్న మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడే పార్కింగ్ ఏరియా అనేది ఉంటుంది. పార్కింగ్ ప్లేస్లో మన కార్ అనేది పార్క్ చేసేసిన తర్వాత ఇక్కడ నుంచి సరౌండింగ్స్ అంతా ఏ విధంగా ఉంటాయో చూపిస్తున్నాను చూడండి. మనకి పార్కింగ్ అనేది కూడా ఫ్రీగానే ఉంటుంది. ఈ సరౌండింగ్స్లోనే మనకి కావాల్సిన హోటల్స్ ఇంకా షాపింగ్ ఏరియా అంతా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, kukke subramanya temple ఎంట్రన్స్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఈ kukke subramanya temple గురించి తెలిసిన వాళ్ళకి ఎంతో కొంత ఈ టెంపుల్ ఎందుకు ఫేమస్ అనేది కూడా తెలిసే ఉంటుంది. మనకి ఏమైనా నాగదోషాలు కనుక ఉంటే దానికి సంబంధించిన సర్ప సంస్కార పూజ అనేది ఇక్కడ చేస్తారు కాబట్టి చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ పూజ చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి మనకి టెంపుల్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో మనకి కౌంటర్ అనేది ఉంటుంది. అక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అంతా దొరుకుతుంది. అంతేకాకుండా మనకి సింగిల్గా ఎవరైనా వస్తే కనుక లగేజ్ అది పెట్టుకోవాలంటే రైట్ సైడ్లో ఫ్రీగా లగేజ్ రూమ్ కూడా ఉంటుంది. అంతేకాకుండా అన్నదానం డొనేషన్కి సంబంధించిన కౌంటర్ కూడా ఉంటుంది. ఒకవేళ మనం సర్ప సంస్కార పూజ చేయించుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో ముందుగా బుక్ చేసుకోవాలని నేనైతే విన్నాను. అలా కాకుండా మనం డైరెక్ట్గా వచ్చి పూజ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం ముందు రోజే వచ్చి మనం టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడున్న అవైలబిలిటీని బట్టి మనకి టూ డేస్లో పూజ చేస్తారా లేదా అనేది, లేదంటే ఇంకా ఎంత టైం పడుతుందో కూడా చెప్తారు. ఈ పూజ చేయించుకోవడానికి టికెట్ అయితే మూడు వేల ఐదు వందల వరకు ఏమో ఛార్జ్ చేస్తారంట. మీరు ఒకవేళ పూజ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం ముందుగానే అన్ని డీటెయిల్స్ అనేది తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ టెంపుల్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకోండి. మేము పూజ చేయించుకోవాలనుకోలేదు కాబట్టి డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్ అంతా ఈ విధంగా కేరళ స్టైల్లో ఉంటుంది. లోపల వీడియోస్ అండ్ ఫొటోస్ అన్నీ అలౌడ్ లేదు కాబట్టి నాకు వీలైనంత వరకు మాత్రమే వీడియోస్ అనేది తీసి మీకు షేర్ చేస్తున్నాను. ఒక రకంగా చెప్పాలంటే మీకు కూడా ఈ టెంపుల్ చూపించాలనే ఉద్దేశంతో కొంచెం దొంగచాటుగా క్లిప్స్ అనేవి తీస్తున్నానని చెప్పాలి. ఈ టెంపుల్లో మా దర్శనం అనేది కంప్లీట్ అయ్యే టైంకి ట్వెల్వ్ థర్టీ ఏమో అయిపోయింది. మనకేంటంటే వన్ థర్టీ వరకు టెంపుల్ టైమింగ్స్ అయితే ఉంటాయి. ఆ తర్వాత ఒక టూ అవర్స్ వరకు క్లోజ్ చేసేసి మళ్ళీ త్రీ థర్టీకి ఏమో టెంపుల్ అనేది ఓపెన్ చేస్తారు. మీరు టెంపుల్లోకి ఎంటర్ అయిన స్టార్టింగ్లో అబ్జర్వ్ చేసుంటే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకి అన్నదానం అనేది ఉంటుంది. అన్నప్రసాదం అంతా అక్కడే పెడతారు. మనకు కావాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. రైట్ సైడ్లో వచ్చేసి ప్రసాదం కౌంటర్ అనేది ఉంటుంది. ఇప్పుడు టెంపుల్ నుంచి వెనక సైడ్కి వస్తే ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి ఆది సుబ్రహ్మణ్య టెంపుల్ అనేది ఉంటుంది. షాపింగ్ ఏరియా అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఆది సుబ్రహ్మణ్య టెంపుల్ ఇంకా కుకే టెంపుల్ కూడా చాలా పురాతనమైనవి, చాలా ప్రసిద్ధి చెందినవి కూడా. మనకేంటంటే వీటి హిస్టరీ అనేది నాకు అంతగా తెలియదని నేనేమి టచ్ చేయట్లేదు. ఇక్కడైతే మనకు ఒక రివర్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్నానం చేస్తున్నారు, లేదంటే నెత్తి మీద నీళ్లు జల్లుకుని ఇక్కడి నుంచి టెంపుల్కి అయితే వెళ్తున్నారు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ కూడా టెంపుల్లో ఫొటోస్ అండ్ వీడియోస్ అనేది అలౌడ్ లేదు కాబట్టి నేనైతే చూపించలేకపోతున్నాను. ఇక్కడ నుంచి ఏంటంటే దర్శనం చేసుకుని బయటికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఒక పార్క్ అనేది ఉంటుంది. కాసేపు టైం స్పెండ్ చేయాలనుకుంటే మాత్రం ఈ పార్క్లో కాసేపు కూర్చోవచ్చు.
ఇక్కడైతే మేము మరీ ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయాలి అనుకోలేదు. ఇక్కడే టైం స్పెండ్ చేస్తే మిగిలిన ప్లేసెస్ కూడా కవర్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కదా. అది కాక మేము కాస్త అలసిపోయి ఉన్నాం కాబట్టి ముందైతే లంచ్ చేయాలనుకుని మేము తీసుకున్న రిసార్ట్లో చెక్ ఇన్ చేసేసి అక్కడే లంచ్ అది కంప్లీట్ చేసుకుని ఒక టూ అవర్స్ ఏమో అలా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫోర్ అవుతుంది అనుకున్నప్పుడు ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి అయితే మిగిలిన ప్లేసెస్ కవర్ చేయడానికి అయితే బయలుదేరిపోయాం. మేము తీసుకున్న రిసార్ట్ అంతా ఏ విధంగా ఉంటుందో వీడియో కంటిన్యూషన్లో అయితే చూపిస్తాను. ముందైతే మనం ప్లేసెస్ అన్నీ కవర్ చేయాలి కాబట్టి ముందు కవర్ చేసిన ప్లేసెస్ అన్నీ చూపించిన తర్వాత మేము తీసుకున్న రిసార్ట్ అనేది ఏ విధంగా ఉంటుందో కంప్లీట్గా కవర్ చేసి చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం కుమారధార రివర్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే స్నానం చేసి అప్పుడు kukke subramanya టెంపుల్కి చాలా మంది వెళ్తూ ఉంటారు. అయితే అందరికీ అలా ప్లానింగ్ కుదరదు కాబట్టి ఈవెన్ మాకు కూడా ప్లానింగ్ అలా కుదరలేదు కాబట్టి డైరెక్ట్గా టెంపుల్కే వెళ్ళిపోయాం. ఈ కుమారధార రివర్ అనేది స్టార్టింగ్లో మనం ఎంట్రన్స్ కమాన్ అనేది చూసాం కదా కుక్కేకి వచ్చేటప్పుడు, ఆ కమాన్కి రైట్ సైడ్లోనే ఉంటుంది. ఎక్కువ దూరం అయితే ఉండదు, పక్కనే ఉంటుంది. చూస్తున్నారు కదా రివర్ అంతా అయితే కంప్లీట్గా ఇలా ఉంటుంది. చాలా మంది ఇక్కడ స్నానం అయితే చేస్తున్నారు. స్నానం చేసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు బాగా అట్రాక్టింగ్గా అనిపించింది ఏంటంటే ఇక్కడ చేపలు చూస్తున్నారు కదా, మేత వేస్తుంటే ఎంత పైకి వస్తున్నాయో, చాలా ఎక్కువగా ఉన్నాయి. నేనైతే ఇన్ని చేపలు ఎప్పుడు చూడలేదు. పెద్ద పెద్ద చేపలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. వీటిలో స్నానం ఎలా చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. అక్కడి నుంచి మేము ఏంటంటే ఆన్ the వేలో ఉన్న కాశీ కట్టె గణపతి టెంపుల్కి అయితే వచ్చేసాం. టెంపుల్ అంతా ఈ విధంగా ఉంటుంది. కొంచెం చిన్న టెంపులే కానీ చూడ్డానికైతే బాగుంటుంది. అన్నీ కవర్ చేయాలి కాబట్టి మేమైతే ఈ టెంపుల్లో కూడా ఒకసారి దర్శనం చేసుకుందామని వచ్చేసాం. టెంపుల్లో అయితే ఎవ్వరూ లేరు, చాలా ఖాళీగా ఉంది. ఇక్కడైతే దర్శనం చేసేసుకుని అక్కడి నుంచి అయితే మేము వేరే టెంపుల్కి కూడా స్టార్ట్ అయిపోయాం. మనం కవర్ చేసే ఈ టెంపుల్స్ అన్నీ మెయిన్ టెంపుల్కి చాలా దగ్గరగానే ఉంటాయి. మోస్ట్లీ వన్ కిలోమీటర్ దూరంలో అలా ఉంటాయి అంతే. ఈవినింగ్ టైంలో కదా కొంచెం లైట్గా టీ తాగుదామని చెప్పి మేమైతే ఒక బేకరీ దగ్గర అయితే ఆగాం. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఎవరైనా అక్కడ స్టే చేయాలి అనుకున్న వాళ్ళు ఈవినింగ్ టైంలో ఏదైనా కావాలనుకుంటే ఈ బేకరీకి అయితే వెళ్ళొచ్చు. అందుకనే చూపిస్తున్నాను. ఈ బేకరీకి కొంచెం దగ్గరలోనే ఏంటంటే మనకి అభయాంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడికి కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పి బేకరీ ఆపోజిట్లోనే ఫ్రీ పార్కింగ్లో మా కార్ అయితే పార్క్ చేసేసి అక్కడి నుంచి అభయాంజనేయ స్వామిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి మనకి దగ్గరలో ఉన్న మహాగణపతి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. ఇది అభయ మహాగణపతి టెంపుల్, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత పక్కనే వనదుర్గాదేవి టెంపుల్ కూడా ఉంటుంది. దానిని కూడా దర్శనం చేసేసుకున్నాం. మనకేంటంటే అన్ని వీడియోస్ అనేది కంప్లీట్గా తీయాలి అంటే ఎక్కడ మనకి ఫోటోగ్రఫీ అనేది అలౌడ్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉందని చెప్పాలి. అక్కడి నుంచి మేము బిలద్వార దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనకి ఒక బిలద్వార గుహ అనేది ఉంటుంది.
ఇది రోడ్డు మీదకే ఉంటుంది. అభయ మహాగణపతి టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లో చాలా దగ్గరగా ఉంటుంది. చూస్తున్నారు కదా, బిలద్వార గుహ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడైతే ఎవరు లేరు. ఒకవేళ గుహలోకి ఎంటర్ చేస్తారా లేదా అనేది నాకైతే తెలియదు, కానీ ఈ బిలద్వార పక్కనే ఇలా చిన్నగా పార్క్ కూడా ఉంటుంది. కాసేపు టైం స్పెండ్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కంప్లీట్ చేసుకునేటప్పటికి రైన్ అనేది పెద్దగా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మేమైతే మా రిసార్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ కవర్ చేసుకునేటప్పటికి మాకైతే సిక్స్ ఓ క్లాక్ ఏమో అవుతుంది. ఇంకా ఆరు అవ్వక ముందే చూస్తున్నారు కదా, వర్షం అయితే ఎంత గట్టిగా పడుతుందో. మేము ఆన్ the వేలో ఇంకొంచెం దూరంలో రిసార్ట్ ఉందనగానే చిక్కుకుపోయామనే అనుకున్నాం, ఎందుకంటే అంత భయం వేసింది అక్కడ. అది ఫారెస్ట్ ఏరియా కాబట్టి వర్షం పడేటప్పటికి కంప్లీట్గా చీకటిగా అయిపోయి ఏమీ కనిపించకుండా అయిపోయింది. మాకైతే కొంచెం భయం వేసిందనే చెప్పాలి. ఇంకొక కిలోమీటర్లోనే రిసార్ట్ ఉంది కాబట్టి మేమైతే వచ్చేసాం. kukke subramanya temple కి మేము తీసుకున్న రిసార్ట్ అనేది ఒక సిక్స్ కిలోమీటర్ దూరం అలా ఉంటుంది. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం పీస్ఫుల్ స్టే అనేది ఉండాలనుకుంటాం కాబట్టి ఇక్కడైతే మేము హోటల్ కమ్ రిసార్ట్లో తీసుకున్నాం. ఇదైతే చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. మనకి ఇక్కడి నుంచి కంప్లీట్గా రిసార్ట్ అంతా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి. హోటల్లో స్టే చేయాలి అనుకుంటే హోటల్ రూమ్స్, రిసెప్షన్ ఇంకా రెస్టారెంట్ అంతా పైన ఉంటుంది. అలా కాకుండా మనం రిసార్ట్లో స్టే చేయాలి అనుకుంటే మాత్రం రిసార్ట్ రూమ్స్కి సంబంధించిన స్టే అంతా కిందే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ రిసార్ట్ అంతా ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను. కింద ఏరియా మొత్తం రిసార్ట్ లాగా ప్లాన్ చేశారు, పైన ఏరియా మొత్తం హోటల్ లాగా ప్లాన్ చేశారు. ఏదైనా చాలా బాగుంటుంది. కాకపోతే మీకు హోటల్ మొత్తం ఏ విధంగా ఉంటుందో చూపించాలి కాబట్టి కింద రిసార్ట్ ఏరియా అంతా కవర్ చేసి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఏరియాలో చిన్న చిన్న ఈవెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయంట. ఒక సైడ్కి అయితే ఇక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది. ఇందులో మాకైతే ఏ దేవుడు కనిపించలేదు, టెంపుల్ మాత్రం ఉంది అంతే. చూడ్డానికైతే చాలా బాగుంది. నేనైతే ఈ రిసార్ట్ అనేది ఆన్లైన్లోనే చూసి బుక్ చేసుకున్నాను. మాకు కొంచెం రీజనబుల్గా పడిందనే చెప్పాలి. నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఒక్కొక్కసారి సీజన్ని బట్టి ఒక్కొక్కలాగా రూమ్స్ అనేవి ప్రైజెస్ ఉంటాయి కాబట్టి మీరు చెక్ చేసుకుని వెళ్ళాలి అనుకుంటే మాత్రం మీకైతే ఈ స్టే అనేది చాలా బాగుంటుంది. కరెక్ట్గా చెప్పాలి అంటే మాత్రం నేచర్ లవర్స్కి ఈ స్టే అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు టెంపుల్కి సైడ్లో ఒక చిన్న కాలువ కింద నుంచి వెళ్తూ ఉంది. చూడ్డానికి ఎంత ప్యూర్గా ఉన్నాయో వాటర్ అనేది, నాకైతే భలే నచ్చింది. ఈ కుకేకి సంబంధించి ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కుకేలో చూడదగిన ప్రదేశాలు అయితే మరీ ఎక్కువగా అయితే ఏమీ ఉండవు. మనం చూడాలి అని కవర్ చేయాలనుకుంటే మాత్రమే కుకే మెయిన్ టెంపుల్ చూసిన తర్వాత ఈ టెంపుల్స్ అన్నీ కవర్ చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువగా అయితే ఏమీ లేవు. ఒక్కరోజైతే స్టే సరిపోతుంది. నేను ఇక్కడ హోటల్ వాళ్ళని కూడా ఎంక్వైరీ చేశాను, కానీ అంత పెద్దగా ఏమీ లేవని చెప్పారు. వ్యూ పాయింట్ ఏదో ఉందంట, కాకపోతే అది కొంచెం లాంగ్లో ఉందనే చెప్పారు. చూస్తున్నారు కదా, రిసార్ట్ స్టే అంతా ఈ విధంగా ఉంటుంది. చూడ్డానికైతే రూమ్స్ అనేవి చాలా బాగున్నాయి. పొద్దు పొద్దున్నే మంచిగా తడిసిన నేల మీద ఈ రిసార్ట్లో అలా తిరుగుతూ వీడియోలు తీసుకుంటూ ఉంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. కొన్ని ఫొటోస్ కూడా అయితే క్యాప్చర్ చేసేసుకుందాం. ఇక్కడ మంచిగా పక్షుల సౌండ్లు కూడా భలే వినిపిస్తున్నాయి. నాకైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఒక్కరోజు స్టే చేయడానికైతే మాత్రం చాలా బాగుంది. ఇంకా సేపు ఉండాలనుకున్నా మాకు ధర్మస్థల ప్రోగ్రాం ఉంది కాబట్టి మేమైతే ఇక్కడ ఎక్కువసేపు ఉండాలనుకోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం పైన హోటల్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తానో చూడండి. మీరు ఒకవేళ నేచర్ లవర్స్ అయ్యి ప్లెజెంట్ స్టే కావాలి అనుకుంటే మాత్రం మీకు ఇదైతే చాలా బాగా నచ్చుతుంది. పర్సనల్గా రూమ్ వైజ్ అయితే నేను చెప్పట్లేదు, కానీ బయట నేచర్ అయితే చాలా బాగుంది. ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఎర్లీ మార్నింగ్ పొగమంచు అలా కురుస్తూ ఉంటే చూడ్డానికైతే భలే అనిపిస్తుంది. ఈ రిసార్ట్లో అయితే పూల మొక్కలతో పాటు పళ్ళు కూరగాయలు కూడా పెంచుతున్నారు. నాకైతే చూడ్డానికి బాగా అనిపించి వీడియో అయితే తీశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనమైతే హోటల్ ఏరియాకి వచ్చేసాం. సైడ్ అంతా ఈ విధంగా పార్కింగ్ అనేది ఉంటుంది. మరీ ఎక్కువగా జనాలు ఎవరు లేరు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉందనే చెప్పాలి. సీజన్లో అయితే కొంచెం ఎక్కువ మంది ఉంటారేమో, నాకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే కొంచెం తక్కువ మందే ఉన్నారు. ఈ రిసార్ట్ అండ్ హోటల్ అనేది చూడ్డానికైతే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. లోపల అన్ని ప్లేసెస్లో ఎలా ఉందనేది నాకు తెలియదు, కానీ నేను చూసినంత వరకు అయితే మాత్రం బాగానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఏరియా అంతా ఏ విధంగా ఉంటుందో కంప్లీట్గా కవర్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి మనకి మంచి వ్యూస్ అయితే కనిపిస్తాయి. మనం నేచర్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం the best place అనే చెప్పాలి. ఇక్కడ క్యాంప్ ఫైర్ ఇంకా నైట్ పార్టీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయంట. వాటికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమో పే చేయాల్సి ఉంటుందని చెప్పారు. మరి పెద్ద పెద్ద పార్టీస్ ఏమైనా ఈవెంట్స్ ఉంటే తప్పితే ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేసి మరి ఇక్కడికి వచ్చిన టూరిస్టులు యూజ్ చేసుకుంటారని నాకైతే అనిపించలేదు. ఇక్కడ నుంచి ఈ రిసార్ట్ అంతా కింద వరకు ఎలా కనిపిస్తుందో ఓవరాల్గా ఒక లుక్ అయితే వేసేయండి. ఇప్పుడైతే ఓవరాల్గా హోటల్ రిసెప్షన్ ఏరియా అంతా ఏ విధంగా ఉంటుందో కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒక సైడ్కి అయితే మనకి రిసెప్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ అంతా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. ఒక సైడ్ అయితే నాన్ వెజ్ రెస్టారెంట్ ఉంది, ఒక సైడ్ అయితే వెజ్ రెస్టారెంట్ అనేది ఉంటుంది.
బయట ఫుడ్ అయితే ఇక్కడ ఎలవ్ లేదని చెప్పారు. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే ప్రిపేర్ చేయించుకుని రూమ్కైనా తెప్పించుకోవచ్చు, లేదంటే రెస్టారెంట్లో అయినా కూర్చుని తినేయచ్చు. ఇక్కడ మేము కూడా మధ్యాహ్నం లంచ్ అయితే చేసాం కాబట్టి నాకు తెలిసిన దాన్ని బట్టి ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తున్నారు. కొంచెం కాస్ట్లీగా ఉన్నాయనే చెప్పాలి. బఫే సిస్టమ్ కూడా ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమో బఫే ఉంటుందనుకుంటా. అయితే ఇక్కడ ఎక్కువ మంది లేరు కాబట్టి బఫే అనేది లేదు, కానీ ఎక్కువ మంది ఉన్నప్పుడు బఫే కూడా ఉంటుందని చెప్పారు. చూస్తున్నారు కదా, ఓవరాల్గా రెస్టారెంట్ అంతా ఈ విధంగా ఉంటుంది. మేము తీసుకున్న రూమ్ అనేది సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇప్పుడైతే మనకి first floor and second floor అంతా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ బాల్కనీ కాకుండా హాల్కి సంబంధించి ఇలా బాల్కనీ ఒకటి ఉంది. అక్కడైతే ప్లేస్ చాలా బాగుంది. మా హస్బెండ్ చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. సెకండ్ ఫ్లోర్లో అయితే లిఫ్ట్ నుంచి బయటికి రాగానే ఎంట్రన్స్లో హాల్ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంతకు ముందు మేము వేరే టూర్లకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా హోటల్స్ అనేవి మీకు తీసి చూపించాను కదా. ఆ హోటల్స్కి ఈ హోటల్కి నాకు కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. యాంబియన్స్ అంతా అయితే ఈ విధంగా ఉంటుంది. రూమ్స్ చూస్తున్నారు కదా, ఆపోజిట్లో ఇలా ఉంటాయి. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉందనేది చూపిస్తున్నాను చూడండి. మనకి ఆడుకోవడానికి కొంచెం ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి అయితే క్యారమ్స్, చెస్, ఇంకా ఫూస్బాల్ అన్నీ ఉన్నాయి. మనకు కావాల్సినంత టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఇప్పుడైతే మేము తీసుకున్న రూమ్కి అయితే వచ్చేసాం. స్టార్టింగ్లో అయితే ఈ విధంగా వుడెన్ ర్యాక్ అనేది ఇచ్చారు. మనకేమైనా పెట్టుకోవడానికి అది బాగుంటుంది. వాష్రూమ్స్ అనేవి నీట్గానే ఉన్నాయి. హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఇందులో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు టవల్స్తో పాటు. ఇక్కడ చూస్తున్నారు కదా, వాష్రూమ్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడైతే రూమ్ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం రండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, రూమ్ అంతా అయితే ఈ విధంగా ఉంటుంది. నీట్గానే ఉంది రూమ్ అయితే. మనకు కావాల్సిన టీవీతో పాటు చిన్న మినీ ఫ్రిడ్జ్ కూడా ఉంది. టీవీ ఉంది కానీ మన తెలుగు ఛానల్స్ అనేవి ఇక్కడైతే అవైలబుల్గా లేవు. మాకు అదొక్కటే అయితే నచ్చలేదు. ఇక్కడ మినీ ఫ్రిడ్జ్లో మనకు కావాల్సిన వాటర్ బాటిల్స్ అన్నీ స్టోర్ చేసుకోవచ్చు. కాసేపు అలా రిలాక్స్ అవుతున్నప్పుడు మనం టీ కానీ కాఫీ కానీ ప్రిపేర్ చేసుకుని తాగడం కోసం ఇక్కడ దానికి సంబంధించిన ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడ కొన్ని స్పూన్లు, గ్లాసెస్ ఇవ్వలేదు. మెయింటెనెన్స్ ఎందుకో మరీ అంత ప్రాపర్గా ఉంది అని అనిపించలేదు. ఇదైతే ఈ హోటల్కి మైనస్ అనే చెప్పాలి. నాకైతే మెయింటెనెన్స్ వరకు వస్తే అంతగా ఏమీ నచ్చలేదు. రిసెప్షన్కి కాల్ చేసి మాకేమైనా కావాలి అని చెప్పాలి అనుకున్నా కానీ ఫోన్ కూడా పనిచేయట్లేదు. ఇవైతే మైనస్ అనే చెప్పాలి. ఈ ఫెసిలిటీస్ అయితే అస్సలు బాగాలేదు. బాల్కనీ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. బయట కూర్చుని కాసేపు టైం స్పెండ్ చేయడానికి బాగుంది కానీ ఇక్కడ కూడా చైర్ ఒక్కటే ఇచ్చారు, రెండు ఇవ్వలేదు. అది కూడా నచ్చలేదు. కానీ ఎర్లీ మార్నింగ్ బాల్కనీకి వచ్చి వ్యూ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంటుందో. సైడ్ అంతా ఫారెస్ట్ కాబట్టి పెద్ద పెద్ద చెట్లతో చూడ్డానికి పొగమంచు అది పడుతూ చాలా బాగా అనిపిస్తుంది.
దీనికోసం మాత్రమే ఈ రూమ్ తీసుకుంటే బెటర్ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మేము తీసుకున్న హోటల్ కమ్ రిసార్ట్ అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ధర్మస్థలకి సంబంధించిన విషయాలతో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకుని తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.